మీడియా మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు బొప్ప శ్రీనివాస్. నేను టీఆర్ఎస్ పార్టీ గ్రామాధ్యక్షుని. గత టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుండి టీఆర్ఎస్ పార్టీని పనిచేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ మా ఎమ్మెల్యే గారి మాట మేరకు ఏ విధంగా నడవాలని నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం ప్రకారమే కట్టుబడి ఉండి ఇప్పటి వరకు ఎలాంటి అవ అవాంతరాలు జరగకుండానే ఉన్నాము. మేము గత ఆరేడు సంవత్సరాల కింద నేను స్కూల్ హై స్కూల్ చైర్మన్ చేసిన టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ ఉండగా, వేరే వాళ్ళు ఉండగా, మనం టీఆర్ఎస్ పార్టీ నుంచి వాళ్ళు ఉండగా మనం సపోర్ట్ తోటి స్కూల్ చైర్మన్ చేసిన. తర్వాత అట్లా ఒక ఫోర్ ఇయర్స్ గడిచింది. తర్వాత ఇప్పుడు స్థానికంగా గ్రామాధ్యక్షుడి పదవి తీసుకోవడం జరిగింది. దాంతో పాటు మొన్న ఎలక్షన్ ఎలక్షన్లలో రిస్క్ తీసుకొని చేసి టీఆర్ఎస్ పార్టీకి మెజార్టీ ఇచ్చినాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ ఇవ్వలేదు ఇక్కడ. రెండోది, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇంత స్కీములు పెట్టినా కూడా మేము ఇక్కడ మెజార్టీ టీఆర్ఎస్ పార్టీ నుండే తీసుకున్నాం. అదొకటి. వాత ఎమ్మెల్యే సాబ్ దగ్గర మా దగ్గర మాకు మంచి నమ్మకం ఉండే ప్రజలు మాపై విశ్వాసం చూపించి అంతపాటు మెరుగిచ్చేసారు. అదాన్ని కూడా మేము తూచ చెప్పకుండా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పాలనలో ఉన్నా కూడా ఇప్పటికి మేము ప్రజల అందుబాటులో ఉండి మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఏం చేద్దాము, ప్రజలకు ఏం చేద్దాము, ఎట్లా మాట్లా ఎట్లా చేద్దాము అని అంటే దాని ప్రకారం నడుచుకుంటూ వచ్చినాం. మొన్న కాలువకు ఒకటి మా కాలువ వర్క్ జరిగేది ఉండే, అది జరగాలంటే కూడా మా గ్రామ ప్రజలు ధర్నా చేస్తే దానిలో పాల్గొని మా రసమయ్యను తెప్పించి వాళ్ళతో కూర్చుని పెట్టి మాట్లాడి మీకు మీకు ఎల్ల ఎల్లవేళలా మేము తోడుగా ఉంటామని చెప్పి ఎమ్మెల్యే గారితో చెప్పించి అదే లెక్క ప్రకారం ఇప్పటిదాకా పార్టీకి బాధ్యతనే ఉన్నాం.
పేరు పసులరాజు. నేను రెండు వేల పద్నాలుగులో జాయిన్ అయినా. ఇంతవరకు నాకు ఏ పార్టీ నుంచి ఏ పార్టీలోకి వెళ్ళలేదు. ఈ పార్టీలనే బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలనే ఉన్నాను. అప్పుడు బట్టి ఇప్పటిదాకా నాకు ఎలాంటి పార్టీ మీద ఉద్దేశం లేదు. ఈ పార్టీ అంటే నాకు చాలా అభిమానం. ఇంతవరకు ఈ పార్టీలోనే ఉన్నా. ఇక ముందు కూడా ఏ ఎలాంటి సంఘటన జరిగినా ఈ పార్టీలోనే ఉంటా. గత ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వంకు ఆ ప్రభుత్వంకు చాలా చేంజ్ ఉంది. ఈ ఇరవై మూడు నెలలు ఇరవై నాలుగు నెలల నుంచి కనీసం సీట్ లైట్ కూడా బరాబర్ లేదు, వేసేవాళ్ళు దిక్కులేరు. ఇక మేము సెక్రటరీ గారిని అడిగితే సెక్రటరీ గారు నేను ఏం చేయమంటారు, పైనుంచి ఏమొస్తలేదు అని. కనీసం ఇప్పుడు అంబేద్కర్ ఎవరు చివరస్తల నాలుగు లైట్లు ఉంటుండే, ఇప్పుడు ఒకటే ఫ్యాన్ లైట్లు ఒకటే లైట్ ఉంటుంది.
ఐమాక్స్
విలేజ్ ఎక్కడ చూసినా అదే విధంగా ఉంది. గత ప్రభుత్వంలో మేము చేసిన పనులంటే ఇక్కడ హాస్పిటల్ కట్టిండు రసమయి బాలకిషన్ గారు, హాస్పిటల్ కట్టిండు.
ప్రతి ఒక్కటి చేసిండు, చేయలేదనేది కాదు. కానీ మాకు ఇప్పుడు ఈ వాటర్ వచ్చి దున్నుకున్న దున్నుకుంటున్న కారణం BRS ప్రభుత్వమే. గత ఇరవై ఏళ్ళ కింద చూసినా ఇప్పుడు చూసినా కానీ ఈ మధ్యలోనే మాకు ఎలాంటిది జరగడం లేదు. ఈ పింఛన్లు ఇవ్వలేదు, రైతులకు ఇస్తాన్న పన్నెండు వేలు హామీ అది జరగలేదు. ఈ వీటి గురించి నేను మాట్లాడితే ఒకసారి నా మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. అవి ఇవి ఇప్పుడు అందుకే నేను ముందుకు రాలేకపోయినా. అప్పటికి ఇప్పటికంటే చాలా చేంజ్ ఉంది. ఇప్పుడు అప్పుడు వెయ్యి రూపాయలు కాకపోతే పదివేలు అడుగుతా ఉంటే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వెయ్యి రూపాయలు అడుగుతా కూడా ముఖం చూసి భయపడుతున్నారు. భూమి ల్యాండ్వేషన్ వాల్యుయేషన్ దిగిపోయింది. నలభై లక్షలు ఉన్న భూమి వాల్యుయేషన్ ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు వేల పైచలకు కలుగుతుంది. అమ్ముకుందామన్నా ధైర్యం అత్తలేదు. అప్పుడు ఉన్న రేట్లు అమ్ముకుంటే బాగుండు అనిపించింది. ఇప్పుడైతే ప్ర ప్రస్తుతానికి భూమి వాల్యుయేషనే లేదు. ఇల్లు వాల్యుయేషన్ కానీ భూమి వాల్యుయేషన్ కానీ లేకుండా అయిపోయింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
అన్న, మీకు మీకు ఎట్లా అనిపిస్తుంది? అప్పటికిప్పటికి తేడాలు ఏం కనిపిస్తున్నాయి?
బూటక మాటలు చెప్పి ప్రజల్లోకి వచ్చిర్రు. ఆ బూటక మాటలు నిలబెట్టుకోవడానికి సవాలచ్చే ప్రయత్నాలు చేసినా ఆ ఏ ఒక్క ప్రయత్నం కూడా ఫలించడం లేదు. వాళ్ళది ఏ చేసినా వచ్చే చూడు, పోతుంది చూడు, ఇక వచ్చే రేపు వస్తుంది మా ఇంట్లో, మీ ఇంటికి రేపు బంగారు గనులు తీసుకొచ్చి ఇస్తామంటారు కానీ కానీ బాతుగుడు కూడా తీసుకొచ్చి ఇచ్చే పరిస్థితి లేదు ఇవాళ టీఆర్ కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి పరిస్థితిలో ఉన్నది. మాకు ఇప్పుడు ఇంతకుముందుకు ప్రభుత్వంలో జరిగినప్పుడు మాకు ఒక రోడ్డుకు బాగా ప్రాబ్లం జరిగి ఉండే, మస్తు సారా ధర్నా చేసినాం. మేము కూడా అధికార పార్టీలో ఉండి కూడా మేము కూడా ధర్నా చేసినాం, మేము కూడా మాట్లాడినాం. అట్లాంటి బ్రిడ్జి కట్టుకుని ఇప్పుడు ఏ ప్రాబ్లం లేకుండా నడుస్తుంది. సివిల్ హాస్పిటల్ ఇప్పుడు మాకు అది అంతగిరికో వేరే అలగలగ విలేజ్లకు ఇస్తామంటే రాత్రి రాత్రి సర్పంచ్ సాబు మేము అందరం కలిసి విలేజ్లో పది మందిని కలిసి పోయి రాత్రి ఎమ్మెల్యే సార్ దగ్గర పోయి కూర్చుండి కలెక్టర్తో ఫోన్ చేయించుకొని ఆ రాత్రి రాత్రే మేము ప్రొవిజన్ తెప్పించుకొని ఇక్కడ వర్క్ చేయించుకున్నాం. ఇప్పుడు హాస్పిటల్ అయిపోయింది, ఇట్లా డాక్టర్లు ఉన్నారు, అంత వ్యవహారం అంతా నడుస్తుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒకటే మందు బస్తాల కాడ ప్రాబ్లం జరిగింది పోయినసారి. రైతులు అనేది మొత్తం జీవోత్సవం పడిపోయారు ఇక ఆ మందు బస్తాలు చేయబట్టి. మందు బస్తాలు యూరియా బస్తాల కోసం ఇప్పుడు కూడా ఇవాళ కూడా ఇంకా నాట్లు మొదలు పెట్టలేదు, యూరియా బస్తాల లైన్లు కట్టారు. ఈ రోజు ఇవాళ రోజు కూడా యూరియా బస్తాల లైన్ కట్టారు. అంటే రేపు ఏమవుతుందో, పోయినసారి ప్రాబ్లం జరిగింది, రేపు ఏం జరుగుతుందో, మరి మళ్ళీ అదే పరిస్థితి జరిగితే ఈసారే చేసి చెడిపోయినాము, మళ్ళీ ఎందుకు చెడిపోవడం అని చెప్పి నాట్లు వేయక ముందుకు మనం నారు వేయక ముందుకే ఇరవై రోజుల ముందు లైన్ కట్టి తీసుకునే పరిస్థితి ఉంది కాంగ్రెస్ పాలన చేయబట్టి. బీసీకి ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వద్దని అంటలేము, ఇవ్వాలి. కాకపోతే ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ దాట దాటే పద్ధతి ఉంటుంది అనేది తెలుసు, అది కాదు అని తెలుసు. ఈ బూటక మాటలు ఎందుకు మాట్లాడడం? ఇది ఈ పిస మాటలు మాట్లాడి జనాన్ని తప్పుతో పట్టించి ఈ ఎలక్షన్లు ఏడ అడుగుతారో, ఏడ చెప్పుతారు కొడతారో, ఏడ చీపురుతో కొడతారో అన్న భయం కొద్దీ ఇవాళ వాళ్ళు ఇలా ఈ బీసీ ఫార్టీ టూ పర్సెంట్ అని ఈ మాట్లాడు చేసుడు అవసరం లేదు కదా. ఎలక్షన్లు కావాలి ఎలక్షన్లు కావాలని అడుగుతామంటే బడ్జెట్ లేకనా, లేకపోతే ఏదో ఒకటి కాలయాపన చేయడానికి కోసం కానీ ఫార్టీ టూ పర్సెంట్ ముచ్చట మాట్లాడతారు తప్ప. కానీ ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ తీయద్దానంటే ఏమైనా బీఆర్ఎస్ పార్టీ అడ్డం పడుతుందా, లేకపోతే ఏమైనా బీజేపీ పార్టీ అడ్డం పడుతుందా? నీకు మద్దతు తెలుపుతలేరా? మొన్న ధర్నాలు చేసిర్రు, ఫార్టీ టూ పర్సెంట్ కావాలని చెప్పి బీసీ వర్గాలు అందరూ ధర్నా చేసిర్రు, సకల కులాలు సకల పార్టీలు అన్నీ సపోర్ట్ చేసినాయి. దీనిలో వెనకపోయేదైతే ఏం చేయలేదు కదా. నీకేమైనా మద్దతు చేస్తలేరు అని ముచ్చట వేరు. ఏదో ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుకుంటూ ఇష్టం వచ్చిన మాటలు చేస్తే ఏమక్కరా?
సర్పంచ్ ఎలక్షన్లు ఆపి ఎంపీ ఎలక్షన్లు పెట్టిరు, అందులో గెలిచిపోయిండు. గెలిచిపోయిన తర్వాత ఇరవై నాలుగు నెలలు అవుతుంది, ఇంతవరకు కనీసం సెక్రటరీ ఏం చేయాలనేది అతనికి కూడా అర్థమవుతలేదు. వార్డ్ నంబర్లు కనీసం ఆ పోయిన వార్డ్ నంబర్లు కూడా చెప్దామంటే మాది ఏముంది ఏం లేదు, పోయిన దానికి మేమేం చేస్తాం, మేము మనిషికి పది ఐదు వేసుకొని చేసేయగలుగుతామా అని వాళ్ళు కూడా అడుగుతారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ మన సెక్రటరీ గారు ఏ నేను ఎన్ని విధాలుగా చెప్పినా కానీ నేనేం చేయాలి, ఈ ఇంటింటికి యాభై వంద జమ చేసి మేమే డీజిల్కి అది ఇది పోసుకొని అటు ఇటు చెత్త మన్ను మసడం ఎత్తిపోతున్నాం. మాకు అది కూడా ఈ చేయడానికి వీలైతలేదు, అమౌంట్ సరిపోతలేదని ఎప్పుడన్నా బోరు కాలిపోయినా ఏదైనా కాలిపోయినా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళే అక్కడ ఇక్కడ జమ చేసుకొని చేయగలుగుతారు. మళ్ళీ ఇప్పుడు నేను ఇదే సమయంలో వరి నాటేసిన, వరి నాటేస్తే నాకు వడ్లు ఇప్పుడు ఇంకా నేను వరి కోయలేదు. ఎప్పుడైనా నాలుగు డబ్బాల వడ్లు వెళ్తుండే, ఈసారికి డబ్బా డబ్బన్నర వడ్లు వెళ్తే లేదో గ్యారంటీ లేదు. నేను మొన్న రీసెంట్గా ఆరు నెలల కింద మా బిడ్డ పెళ్లి చేసిన, ఇంతవరకు నేను అప్లికేషన్ పెట్టినా ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం లేదు, ఎలాంటి లేదు. నా సొంత నా బిడ్డకే లగ్నం చేసి నేను కూడా ఆలోచనపడుతున్నా. గత ప్రభుత్వంలో నేను నాకు నోటిఫికేషన్ వచ్చింది, ఇల్లు కట్టుకుందామని వచ్చింది, ఏ ఎలక్షన్లు డైరెక్ట్ పెట్టిండ్రు, అది బంద్ అయింది. నేను డైరెక్ట్ పోయినా విలేజ్ కా విలేజ్ పేరెంట్ని అడిగిన, కాంగ్రెస్ విలేజ్ పేరెంట్ని, అన్న మనమంతా విలేజ్ గలం, ఎట్లా మంచిగా ఉండాలి, నాకు ఇల్లు వచ్చింది ఆగిపోయింది, నాకు కనీసం ఇప్పిరని నేను అడిగితే కొన్ని ఆగిపోయినా. నేను కూడా అప్పుడు దళిత బంధు ఇస్తాని టైంకు దళిత బంధు రాలేకపోయింది. రాలేకపోయిన టైంలో అప్పుడు అది రాలేదు ఇది రాలేదు, వాళ్ళే నన్ను వ్యతిరేకించారు. ఇప్పుడు కూడా వా మినిమం నలభై ఇండ్లు ఇచ్చినాయి మా ఊరికి, పెద్దలింగాపురంకు నలభై ఇండ్లు వచ్చినాయి. నలభై ఇండ్లల్లో కట్టేటోళ్ళు ఒక పన్నెండు మందే కడుతురు, మిగతా ఇండ్లు ఎటు పోయినాయి? కట్టుకున్న వాళ్ళకి ఇయ్యాలి, ఇవ్వచ్చు కదా, వాళ్ళ ఇంట్లో సొమ్ము అయితే కాదు కదా, గవర్నమెంట్దే కదా. నాకు ఇస్తే ఏం పోతుండే, నేనేమన్నా ఉన్నా రెండు ఎకరాల భూమి ఉంది, అంతకు మించి లేదు. ఒక్కొక్కరికి ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకు మూడు ఎకరాలు మూడు ఎకరాల భూమి ఉంది. పూర్తిగా లేని వాళ్ళకు గుడిసి ఉన్న వాళ్ళకి ఇచ్చారంటే అది వేరు. నాకు నాకు కూడా వాళ్ళతో సమానం ఉంది కదా, వాళ్ళకి ఎంత ఉందో నాకు ఉంటుంది. నాకు లేని వాళ్ళకు ఉన్నోళ్ళకు అందరు కల్పించారు, వాళ్ళకు ఒక్కొక్కరికి మూడు ఎకరాల భూమి ఉంది. మినిమం నాకు అర్ధ ఇప్పుడు రెండు ఎకరాలు కూడా స సరిగ్గా లేదు.
చేసుకోవాలి. చేసుకోవాలంటే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏది చేద్దామన్నా చేసే పరిస్థితి లేము. ఏదో ఏలు పెడితే కాలు పెడితే కాలు పెడితే ఏలు పెడతారు, మళ్ళీ ఏమన్నా అంటే కేసులు అంటారు, ఇదంటారు, అదంటారు. మా విలేజ్లోనే దాదాపులో ఇంటికి ఒక లీడర్ ఉన్నాడు, కాంగ్రెస్లో ఇంటికి ఒక లీడర్ ఉన్నాడు. ఒక మూడు నాలుగు గ్రూపులు ఉంటాయి, ఒకరికొకరు ఒకరికొకరు వాళ్ళకి వాళ్ళకి పడకనే మా ఊరికి గత ప్రభుత్వంలో ఎంత మంచిగా ఎమ్మెల్యే గారు వచ్చిండో అచ్చుకుంటూ పోతుండో ఆ టైప్లో ఒక్కసారి కూడా మా ఎమ్మెల్యే ఇప్పుడు ఇప్పుడు వచ్చిన కమ్మపల్లి సత్యనారాయణ గారు ఒక్కసారి కూడా కలిసి అందరితో మాట్లాడిన రోజు లేదు. ఈ ఇరవై నాలుగు నెలల కనీసం అందరి పరామర్శించిన రోజు లేదు, ఆయన రాలేదు కూడా. ఈడికి వచ్చినా కూడా అందరితో సంతోషంతో మాట్లాడలేదు ఇంతవరకు. ఆయన మాట్లాడితే మేము ఎందుకు మాట్లాడము? అంతా ఒకటే కదా. ఆయనే మా ఎస్సీ బిడ్డనేనే, మేము ఎందుకు మాట్లాడము? సహకారం తీసుకుంటాం. ఆయన మీద మాకు ఎలాంటి అభిమానం కోపం కానీ ఇలాంటిది అలాంటి ఎమ్మెల్యే గారి సహకారం తీసుకుంటాం. ఆయన మీద మాకు ఎలాంటి అభిమానం కోపం కానీ ఇలాంటిది అలాంటిది కానీ వీళ్ళు చెప్పుడు మాటలు లేని మేము ఎలాంటి ధర్నాలు చెడు ఉద్దేశంతో ఎలాంటి ఇప్పటి వరకు చూడలేదు అతన్ని. ఇక వీళ్ళు ఏం చెప్తుర్రో ఏం పోతుందో కానీ మేము చెప్తేనైతే ఐదు పైసల మందం పట్టించుకోడు ఎమ్మెల్యే గారు. మంచికని పోయినా పట్టించుకుంటలేడు, చెడుకైనా పోయినా పట్టించుకుంటలేడు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు. కనీసం ఊరు అభివృద్ధి చేయాలి, మీరు మీరు ఏమైనా చేసుకోరు. ఊర్లో ఏ ఒకటి ఉంది ఒకటి లేదు. ఇక సీట్ లైట్లు కానీ ఇది కానీ మోటార్ పోస్తలేదు, ఈ నీళ్ళు అత్తలేవు, ఈ పర్మిషన్లు వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చారు, మాకు లేని వాళ్ళకి లేవు. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక చాలామంది నష్టపోయారు. గత కరో కరోనా వచ్చిన తర్వాత ఎంత ఎంత నష్టపోయారో అంత డబ్బులు నష్టపోయారు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఈ బయట పోతే వెయ్యి రూపాయలు ఇద్దామంటే భయపడతాడు, నువ్వేం చేసి కడతావని. అప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాడు ఐదు ఐదు రూపాయలు అడిగితే పది రూపాయలు ఇచ్చేటోడు. వానికి ల్యాండ్ ఉంది, ల్యాండ్ వాల్యూ వాల్యుయేషన్ నలభై లక్షలు ఉంది, ఖచ్చితంగా కట్టగలుగుతాడనే లెక్కలు ఉండే. ఇప్పుడు ల్యాండ్ వాల్యుయేషన్ ఇరవై లక్షలకు దిగిపోయింది, నలభై లక్షల నుంచి ఇరవై లక్షలకు దిగిపోయింది. ఎవరికి అంద అమ్ముదామన్నా కొంటలేడు. అలాంటి రోజులు వచ్చినాయి. ఇప్పుడు తక్షణం జరగవలసింది మోర్లు క్లీన్. ఇప్పుడు క్లీన్ సెక్షన్లో మోర్లు ఎవ్వి కూడా లేవు. మోర్ల ప్రా ప్రాజెక్టు ఒక్కటి కూడా అప్పుడు గత ఇరవై ఏళ్ళ కింద మోర్లు సెటిల్మెంట్ అయినాయి. అప్పటి నుంచి ఇప్పటిదాకా మోర్లను మొన్న వచ్చిన సర్పంచ్ కొంచెం అక్కడిక్కడ చేసిండు. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా మోర్లు ట్రాఫిక్ జామ్ ఉంది. మోర్లది కానీ గల్లీ గల్లీలో పోంటి ఈ రిపేర్లు బాగున్నాయి, రిపేర్లు బాగున్నాయి, నల్లల కొలతలు ఉన్నాయి, నీళ్ళు రావడం చక్కగా లేదు. కానీ ఇప్పుడు అయితే ఈ ఏడాది నుంచి అయితే నీళ్ళు అంటే ఇక మన మిడ్ మానేర్లు వాటర్ నిండు ఉంటుట్లా అచ్చుడు అచ్చుడే. కానీ అంతకుముందు అయితే ఇబ్బందులు ఉన్నాయి. మోటార్ కాలిపోతే కూడా ఇప్పుడు చాలా ఇబ్బంది ఉంది సెక్రటరీ గారికి. మరి చేయాలంటే నా జీతంలోకి వెళ్ళి పెట్టాలంటే ఆయన కూడా జీతం వచ్చే పరిస్థితి లేదు.
టీఆర్ఎస్ పార్టీ పుంజుకోవడానికి ఈ రెండు ఈ ఇరవై మూడు నెలల కాల వ్యాపన కాంగ్రెస్ పార్టీ జరిపిన దానికి చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకు అనంటే ఈ టీఆర్ఎస్ పార్టీకి పబ్లిక్ పూర్తి మెజార్టీతో ఉన్నది ఇప్పుడు. ఎందుకు అంటే ఈ చేసిన మోసాలకు అదే ఎమ్మటే ఎమ్మటనే ఎలక్షన్ జరిగితే ఇంత అవేర్నెస్ రాకపోతుండే. ఈ ఇప్పుడు ఈ అవేర్నెస్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ పెట్టడానికి కోసం ఇంత భయపడతాడు. ఎందుకంటే పెడితే మనం ఎట్లయినా గెలవము, ఉన్న పదవి ఉన్న వాల్యూ పోతుంది. ఈ పా ఈ జరుపుదాం జరుపుదాం అనుకుంటా ఇంకేమో చేసి జనానికి ఏమో చేసి ఏమో మసి ఊసి చేసి అధికారంలోకి వద్దామనంటే ఇలా జనం నమ్మే పరిస్థితులు లేరు. ఉన్న విషయం అది. ఇంకొకటి మా దగ్గర ఇందిరా మొన్న డబుల్ బెడ్రూమ్లు టీఆర్ఎస్ పార్టీ పాలనలో నలభై డబుల్ బెడ్రూమ్లు కట్టినాం. ఏది టీఆర్ఎస్ పార్టీ. అది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకు పట్టాలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత దానిలో అవగత దాని కనీసానికి దానికి డ్రైనేజ్ లేదు. అక్కడ డబల్ సీసీ రోడ్లు లేవు. పోసిన రోడ్డు ఒక సగం పోసిరు, సగం వరకు ఆపేసారు. ఆడ మేను మొన్న ఈ నాలుగు నెలల కాలంలో ఈ డబల్ బెడ్రూమ్లలో మొత్తం వాటర్లోకి వెళ్ళి నడిచారు. కనీసానికి అక్కడ ఎమర్జెన్సీగా మోరీ అవసరం. ఎందుకంటే అక్కడ నీళ్ళు ఇప్పటికి కూడా డబల్ బెడ్రూమ్లో పోవాలంటే నీళ్ళలోకి వెళ్ళిపోవాలి, అట్లాంటి పరిస్థితి ఉంది. అది ఎవరి అధికారికి ఎమ్మెల్యే దగ్గరికి పోతే మేము మాకు డబల్ బెడ్రూమ్తో మాకు సంబంధం లేదు, మేము అసలు మీ ఊరికే ఏం పని చేయదలుచుకోలేము అన్నట్టు మాట్లాడతారు. మొన్న ఈ కాలువ కోసం అసెంబ్లీలో మాట్లాడిన ఏది మనం రంగనాయక సాగర్ నుంచి కాలువ వస్తుంది, అది దాని గురించి అసెంబ్లీలో మాట్లాడిన పెద్దలింగాపూర్ పేరు అసెంబ్లీలో వినిపించిన ముచ్చటనే కానీ మాట వినిపించడానికే సరిపోయింది, కానీ పని చేయడానికి లేదు. అదంతా తెలియక అప్పుడు ఏదైతే పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు అదే ఏ పేపర్ అయితే తీసుకుపోయి మా టీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ప్ర ప్రపోజల్ తీసుకున్నారో అదే పేపర్ తీసుకుపోయి అక్కడ పెట్టింది కానీ తప్ప ఒక పెద్ద సంవత్సరాలల్లో గ్రామ పంచాయతీకి డెవలప్మెంట్కి ఒక రూపాయి రాలేదన్న. మేము కొట్టుకునే పరిస్థితి ఉంది, మాట్లాడితే మానం పోయేటట్టు ఉంది. ఆ మానాన్ని కాపాడుకోవడానికి మా మళ్ళీ దగ్గర యాభై వేలు, పోసే దగ్గర యాభై వేలు తీసుకొచ్చి అప్పు తీసుకొచ్చి అలా గ్రామ పంచాయతీ నిలదీసే పరిస్థితి ఉంది. మేము ఏం చేయమంటారు, మమ్మల్ని ఏం మాట్లాడినా మేము మా మాట్లాడే తీరే లేదు. పోతే జనాన్ని పోతే ఇప్పుడు మేము మేము గవర్నమెంట్ జాబర్లం మనం ఇప్పుడు సెక్రటరీ మేము గవర్నమెంట్ జాబర్లం అప్పు తీసుకొచ్చి పనిచేసినాక ఎందుకు ఇది ఈ పాలన ఎందుకు, ఈ కథ ఎందుకు అన్నట్టు ఉన్నది. పబ్లిక్ సెక్రటరీలే అప్పు తెచ్చినాక ప్రజలు ఏం చేస్తారు? అదిగా జాబర్లే అప్పులు తీసుకొచ్చి పనులు చేస్తే సామాన్య ప్రజలు ఎట్లా బతకాలి? టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన సర్పంచ్ వంద శాతం గెలిపించుకుంటాం, టీఆర్ఎస్ ఎంపీటీసీనే గెలిపించుకుంటాం ఇక్కడ. ఎందుకంటే ఎమ్మెల్యేకి మేము మెజార్టీ లేదు, విలేజ్లో మేము ఇంకా వేరే పార్టీకి ఎట్లా మెజార్టీ ఇస్తాం? అది కాని ముచ్చట. రెండో ముచ్చట ఏంటంటే ఫస్ట్ తక్షణమే ఒక పది సీసీ రోడ్లు ఉన్నాయి. ఆ పది సీసీ రోడ్ల మీద కొట్లాడి ఈ మా సర్పంచ్ ఎంపీటీసీ గెలిచిన తర్వాత కొట్లాడి చేసి ఏదైతే ఇలా డబల్ బెడ్రూమ్ అనేది ఇల్లు అయితే ఉన్నాయో అక్కడ ఒకటి ఖచ్చితంగా ఎమర్జెన్సీ మోరీ అవసరము. అక్కడ ఏంటంటే ఒక అరవై డెబ్బై ఎకరాల నీళ్ళు ఆ డబల్ బెడ్రూమ్లో కానుకొని పోతాయి. ఇప్పటిదాకా జాలు నీళ్ళు ఆ డబల్ బెడ్రూమ్లో చుట్టూ తిరిగిపోతున్నాయి. అది బాగా ప్రాబ్లంగా ఉన్నది. ఆ ప్రాబ్లం ఈ అధికారుల దృష్టికి తీసుకపోతే ఏం చేయమంటాం, మేమే అప్పులు తీసుకొచ్చి గ్రామ పంచాయతీలో తెస్తున్నాం అనమాట. ఇప్పుడు ఎవరిని అడుగుతాం, ఎమ్మెల్యే దగ్గరకు పోయి అడిగితే మీ పెద్దలింగాపూర్ గురించి నాకు సంబంధం లేదనంటే మాట్లాడతాను ఆయన. ఈ ఉన్న లీడర్ లీడర్ ఉన్నారు, పది మంది ఐదుగురు ఉన్నారు, వాళ్ళ వాళ్ళకు పడకపోతే మా మేము బాధ్యులం కాదు కదా. ఇప్పుడు మానకొండూరు ప్రజాప్రతినిధి అనేటోడే మా ఊరు నుంచి లీడర్ ఇక్కడ. వాళ్ళు వాళ్ళు చూసి వాళ్ళు చొరవ తీసుకొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ పోతే మేమేం అభిషేకం చేయం కదా. సరే కాకపోతే వాళ్ళు ఏమైనా కాకపోతే అది కాదు ఇది చేద్దామని అంటాం కావచ్చు, అయినా కూడా సరే కాదు అనుకుంటే కూడా పోనీలే, వాళ్ళ వాళ్ళ అధికారంలో ఉన్నారు, వాళ్ళు ఏ పని చేసినా మనం సపోర్ట్ చేసుకుంటూ పోతాం. వాళ్ళకి నువ్వు ఇది ఎందుకు చేస్తలేవు గదే చేయమని అయితే మనం అడ్డం తిరగవలసిన పని లేదు. వాళ్ళు నచ్చిన కాడ ఏదన్నా కానీ గ్రామాభివృద్ధి కోసం రూపాయి వచ్చినా ఎక్కడ పెట్టినా కూడా మనం వాళ్ళకి ఎదురు మాట్లాడేది లేదు, ఎదురు చేసేది లేదు. గ్రామం డెవలప్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది మా మా విలేజ్ ఏది ఎక్కడెక్కడ విలేజ్లో ఏవి ఏ విభేదాలు ఉన్నా కానీ మా దగ్గర లేవు. పొద్దుగాల లేస్తే కాంగ్రెస్ పార్టీలతో మా మాతోటి కాంగ్రెస్ పార్టీలు షాద్ అవుతారు, టీఆర్ఎస్ పార్టీలో కాంగ్రెస్ వాళ్ళతో షాద్ అవుతారు. ఇప్పటి వరకు ఉన్న ఎలక్షన్లు జరిగినట్టు ఒక టెన్ ట్వంటీ డేస్లోనే అందరూ ఓలకోలు కలిసిపోతారు. ఇక్కడ ఇక్కడ ఉన్న వాతావరణం, ఇక్కడ ఉన్న దగ్గర వీళ్ళు ఏంటంటే చిన్న క్యాస్ట్ నో రకంగా పిలుచుడు, పెద్ద క్యాస్ట్ నో రకంగా పిలుచుడు. ఏ క్యాస్ట్ చిన్న క్యాస్ట్ను కూడా బావా బామ్మారిది తమ్ముడు అన్నాను పిలుచుకుంటారు తప్ప కానీ ఈ అరే పోరా రారా అనే ముచ్చట్లు మాట్లాడుకునేది ఉండేది. మా విలేజ్కి ఉన్న గొప్పతనమే అది.
ఉన్న సమస్యలు అంటే ఇల్లంతా కుంటకు ఇక్కడ నుంచి పోయి రావాలంటే చుక్కలు కనబడుతున్నాయి రోడ్డు ప్రవాహంగా. ఇటు నుంచి జిల్లాలో పోదామంటే ఏది లేదు. ఇటు నుంచి బండి సంజీవ్ నడిచొచ్చిండు కాబట్టి ఒక మాట ఇచ్చిండు, ఏదంటే నేను డబుల్ రోడ్డు పోస్తానని మాట ఇచ్చిండు. అతని వాగ్దానం నెరవేర్చుకున్నాడు. కనీసం మా ఎమ్మెల్యే ఇక్కడ నుంచి అంతగిరి పోషమ్మ దగ్గర టూ అక్కడి నుంచి ఇక్కడ దాకా రోడ్డు వస్తా అని మాట ఇచ్చిండు. ఇంతవరకు ఆ రోడ్డు విషయంలో మాట్లాడతలేడు. కనీసం సిరిసిల్ల నుంచి జిల్లాల నుంచి ఇక్కడ నుంచి పెద్దలింగపురం రావాలంటే ఒక వెహికల్ బస్సు వచ్చిందంటే ఒక వెహికల్ రాలేకపోతే పోలేకపోతుంది. అక్కడ నుంచి తొవ్వ ప్రమాదమే ఉంది, ఇక్కడ నుంచి తొవ్వ ప్రమాదమే ఉంది. మాకు మా ఎమ్మెల్యే ఏం చేసినట్టే ఇల్లంతకుంట నుంచి పెద్దలింగపురం వరకు రోడ్డు శాంక్షన్ పెడతా బాగు చేస్తాను అన్నాడు. ఇంతవరకు ఆ రోడ్డు విషయంలో కూడా మాట్లాడతలేడు. పోనీకి రానికి ఒక వెహికల్ వస్తుందంటే రెండో వెహికల్ ఆగాలి ఖచ్చితంగా. కనీసం అప్పుడు బట్టి ఇప్పటిదాకా ఒక బ్లేడ్ బండి పెట్టి సాఫ్ చేసింది లేదు. మొన్న బతుకమ్మ పండుగకు కేసీఆర్ మన ఇది గ్రామ సెక్రటరీ గారే అటో ఇటో సాఫ్ చేసిండు.
సెక్రటరీ
ఇక్కడ చెత్త చెదరం సాఫ్ చేసిండు. ఆయన దగ్గర అమౌంట్ లేకున్నా పిరిపి సాఫ్ చేసుకొని సెట్ చేసిండు. అట్లాంటి సిచ్యువేషన్ కూడా లేదు. ఆ కాంగ్రెస్ లీడర్లు కూడా కనీసం అక్కడ చెప్పవలసిన పరిస్థితి ఉంది, కానీ వాళ్ళు చెప్పడం లేదు. ప్రతి ఒక్కటి కూడా మేము ఇక మేము కూడా చాలించుకున్నాం. ఇక ఎందుకంటే కాదు పోదు, ఇక కానిపోని విషయాలు కలిబెల్లి మాటలు ఎందుకని సపరేట్గా మేము కూడా చాలించుకొని సపరేట్గా ఊరుకున్నాం. ఈ ఇరవై నాలుగు నెలల నుంచి సపరేట్గా సపరేట్గానే ఊరుకుంటున్నాం. ఇక చేయది కాదు పోదు. కానీ దానికి మనము ఇప్పుడు ఏమన్నా మాట్లాడితే డైరెక్ట్ వీడిని ఎక్కడ వత్తాలి, ఏం చేయాలి, ఇట్లా పోలీసు వాళ్ళకి అప్పచెప్పాలి, ఇది చేద్దాం అది చేద్దామని అంటారు. ఈ ఇట్లా భయపెట్టించుడు తప్ప ఇంతకుమించి వీళ్ళు చేసేది ఏం లేదు, అభివృద్ధి అయితే చేయలేదు. వాళ్ళను ప్రశ్నించినామా డైరెక్ట్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుడు, లేకపోతే పోలీసులకు పట్టించుడు, ఏదో ఒక ప్లాన్ అయితే చేసి ఉంచుతారు వాళ్ళు. ఇంతకుమించి ఏం లేదు. ఇది చేస్తే మేము సపోర్టే
ఏ పార్టీతోటి సంబంధం లేదు. బీజేపీ నుంచి ఫండ్స్ వచ్చినా చేసుకుంటాం, టీఆర్ఎస్ నుంచి వచ్చినా చేసుకుంటాం, కాంగ్రెస్ నుంచి వచ్చినా చేసుకుంటాం. ఇంకెవరన్నా విలేజ్కు డొనేషన్ చేసినా కూడా సేవ చేసుకోవడానికి రెడీ ఉన్నాం మేము. మేము దీనికి దానికి సంబంధం లేదు, ఏ పార్టీలతో సంబంధం లేదు.
రెడీ ఉన్నాం. మాకు ఏ ఎలాంటి పార్టీ అయినా మాకు పని చేస్తే పని చేస్తే చాలా సంతోషమే.
పని కావాలి, విలేజ్ డెవలప్మెంట్ కావాలి ఫస్ట్ ఆఫ్.